దొరల ఆగడాల నుండి బయటపడడానికి చాకలి ఐలమ్మ ఆనాడు ఏదైతే పోరాటం చేసిందో అది చాలా వీరోచితమైన పోరాటం. ఒక సామాన్యమైన బీసీ మహిళ ఆ రోజుల్లో విష్ణూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేది చాలా శుభ పరిణామం. ఆ రోజుల్లోనే ఈ నైజాం కింద ఉండే, నైజాం కింద కప్పం కట్టే రామచంద్రారెడ్డి ఆ దొరల ఆగడాల్ని నిరసిస్తూ, వరంగల్ ప్రాంతంలో చాలా ఆగడాలు జరిగి ఉండే. ఆ ఆగడాల్ని నిరసిస్తూ చాకలి ఐలమ్మ గారు తన భూమిని, పంటను కాపాడుకోవడానికి చాలా ప్రయత్నం చేసిండ్రు. ఆ దొరల్ని, ఆగడాల్ని భరించలేకనే ఆమె తన మద్దతుదారులను కూడగట్టుకొని ఆ రోజుల్లోనే తిరుగుబాటు బావుటాన్ని ఎగరేసిండ్రు. ఆ బీసీ మహిళా లోకానికి ఇది చాలా శుభ పరిణామము. నా తిరుగుబాటు కూడా జరిగింది. దాని ఆధారంగానే తెలంగాణ రైత సాయుధ పోరాటం జరిగింది. ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఒకవేళ భారతదేశంలో జరగకపోతే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చేదే కాదు. భారతదేశంలో ఒక తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటు ఆధారంగానే 10 లక్షల భూముల్ని నైజాం, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం పంచింది. అట్లనే ఇక్కడ కూడా పేద ప్రజలకు దాని స్ఫూర్తితోనే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం భూముల్ని పంచింది. ఈ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించిన చాకలి ఐలమ్మ మరియు అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నాం.
చాకలి ఐలమ్మ సిపిఎం పార్టీ నిర్మల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం ఏదైతే పోరాటం చేసిందో అది నిజమైన పోరాటం. ఎందుకంటే గతంలో దేశ్ముఖ్ దొరల కింద వెట్టి చాకిరీ చేస్తూ ఆ వెట్టి చాకిరీని విముక్తి చేయాలనే ఉద్దేశంతో తనతో పాటు వెట్టి చాకిరీ చేసే వాళ్ళను ఐక్యం చేసి కమ్యూనిస్టులు తాటపోవడం వల్ల కమ్యూనిస్టులు సలహాల సూచనల మేరకు ఈరోజు ఏదైతే దొరలు దేశ్ముఖ్ రామచంద్రరెడ్డి మీద వ్యతిరేకత తెలిసి తిరుగుబడడం జరిగింది. ఆహా, ఈ చాకిలమ్మ నా కాళ్ళ మీద పనిచేస్తూ మా తాట వెట్టి చాకిరీగా చేసే మనిషి తన వ్యవసాయం చేస్తుందా, నేను మన రాకుండా చేస్తుందా అనే ఉద్దేశంతో తన దొరలు అనుచరులతో ఏదైతే చాకలి ఐలమ్మ చేసినటువంటి వ్యవసాయాన్ని, పండించిన పంటని తీసుకురావడానికి పంపడం జరిగింది. తిరిగి తన కూలీ వాళ్ళతోటి, వెట్టి చాకిరీ వాళ్ళతోటి ఒక ఐక్యంగా ఏర్పడి తిరిగి పోరాటం చేసి దేశ్ముఖ్ దొరను ఓడించి ఏదైతే తమ పోరాటంతో 4000 ఎకరాలను తెలంగాణ సాయుధ పోరాటంగా పంచడం జరిగింది. ఇది శుభ పరిణామం కాబట్టి ప్రతి గ్రామంలో ఇది చాకలి ఐలమ్మ వర్ధంతిని జరుపుకోవాలని సిపిఎం పార్టీ నిర్మల్ జిల్లాగా మేము ప్రత్యేకంగా అభివందనలు తెలియజేస్తున్నాం.